నమస్తే దోస్తులు, గియాల చేపల వేపుడు పచ్చిమిరపకాయలతోటి కమ్మగా ఎట్లా చేసుకోవాలని చూపిస్తారన్లీ. ముందుగాల ఒక గ్రైండర్ పావులకు నాలుగు పచ్చిమిరపకాయలని ఇరుసుకొని వేసుకోండి. ఒక ఎల్లిగడ్డని మంచిగా పొట్టు తీసుకొని వేసుకోండి. ఒక చిన్న సైజు ఉల్లిగడ్డను మంచిగా కోసుకొని వేసుకోండి. కొంచెం అంత అల్లంని చిన్న చిన్న ముక్కలు చేసి వేసుకోండి. ఒక పిడికెడంత కొత్తిమీరని వేసుకోండి. గట్లనే రెండు రెమ్మల కలియమాకు వేసుకోండి. కొంచెం అంత పుదీనా కూడా వేసుకోండి. ఒక చెంచాడు ధనియాలు వేసుకోండి. ఒక చెంచాడు జీలకర్ర వేసుకోండి. ఐదారు మెంతులు వేసుకోండి. గట్లనే గొన్నని అంటే గొన్నని మెంతులు వేసుకోండి. కొంచెం అంత చింతపండు వేసుకోండి. ఒక చెంచాడు ఉప్పు వేసుకోండి. గొన్నని నీళ్ళు పోసుకోండి. బాగా పోసుకోకుండి, నీళ్ళు నీళ్ళు అయితే చేప ముక్కలకు పట్టది. ఇగో చూడుండ్లి, గిట్లా మంచిగా గ్రైండర్ పట్టుకొని తీసుకోండి. గిడ నేను ఎనిమిది చేప ముక్కల్ని మంచిగా ఉప్పుతోటి కడిగి తీసుకుంటున్నా. మనం గ్రైండర్ పట్టుకొని పెట్టుకున్న మసాలాను మొత్తం చేప ముక్కకు ఇట్లా ఉయ్యుండ్లి. మీకు ఏదైనా వంట వీడియో కావాలంటే తప్పకుండా కామెంట్లో చెప్పుండ్లి, నేను చేస్తా. గిట్లా మంచిగా ఒక పక్కకు పూసినాక ఇంకో పక్కకు మలుపుకొని మళ్ళీ కొంచెం మసాలా తీసుకొని ఇంకో పక్కకు కూడా మంచిగా పూసుకోండి. ఇప్పుడు వచ్చే మిరపకాయలు మొత్తం మస్తు కారం అంటే కారం ఉంటున్నాయి, అందుకని మూడే వేసిన. మీ దగ్గర మిరపకాయలు కొంచెం సప్ప ఉంటే కొన్ని ఎక్కేసుకోండి. గిట్లా చేప ముక్కకు మొత్తం పూసుకున్నాక ఒక గిన్నెలకు పెట్టుకోండి. నేను గిట్లా అన్ని చేప ముక్కలకు పూసుకొని పెట్టుకున్నా. ఒక పది నిమిషాలు పక్కకెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద పెంక పెట్టుకొని ఒక చెంచాడు నూనె పోసి పెంక మొత్తం రాయుండ్లి. నూనె కొంచెం వేడెక్కినాక చేప ముక్కల్ని ఒకటొకటి మంచిగా పెంక మీద వేయుండ్లి. మీదికెంచి ఒక చెంచాడు నూనె పోసుకుంటే మంచిగా కాల్చుకోండి. మంటను మీడియంలో పెట్టుకొని మంచిగా కాల్చుకోండి. అట్లా అని తక్కువ పెట్టకుండ్లి, అట్లా అని బాగా మంట పెట్టి కూడా కాలకుండ్లి. గట్లనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం అస్సలు మరవకుండ్లి దోస్తులు. గిట్లొక పక్క కాలినాకడ చెంచాతోటి ఇంకో పక్కకు మలుపుకొని కాల్చుకోండి. గిడ నాకు చెంచాతోటి మంచిగా మలవ రాలేదు, అందుకని చేతితోటే మలుపుతున్నా. గిట్ల అన్నీ మలిపినాకడ చెంచాడు నూనె పోసుకుంటా మంచిగా కాల్చుకోండి. ఇప్పుడు ఇక రెండు పక్కలు కాలిపోయినట్టే. ఇప్పుడు తీసుకొని తింటే ఆహా సూపర్ ఉంటుంది. పచ్చిమిరపకాయలు కొత్తిమీర వేసుట్లా బాగా అంటే బాగా మంచిగా అయినాయి. అసలు చెప్తే నమ్మరు, తిన్నా కొద్దీ తినబుద్ధి అయినాయి. అసలు ఒక్కటి కూడా మిగిలించకుంటే నేనే తినేసిన అంటే నమ్ముల్లి, అంత కమ్మగున్నాయి. తప్పకుండా మీ ఇండ్లకి ఇట్లా ట్రై చేయండి.